ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. సాయి భక్త లీలామృతం. ఇంటి పేరు అనేది ఒక వ్యక్తికి సంబంధించిన చిన్నపాటి వివరణ తెలుపుతుంది. ఇంటి పేరులో ఆ వ్యక్తి యొక్క లేదా అతని పూర్వీకులు చేసిన వృత్తి తెలియజేస్తుంది. కొంచెం లోతుగా పరిశీలిస్తే ఇంటి పేర్లలో ఎక్కువ ఊరి పేర్లు ఉండటం గమనించవచ్చు. ఇవి ఆ వ్యక్తి యొక్క లేదా అతని పూర్వీకులు ఎక్కడి నుండి వచ్చారో తెలియజేస్తుంది. అలా ఊరి పేరు ఇంటి పేరుగా కలిగిన వారిలో మహదేవ్ వామన్ కుటుంబం ఒకటి. మహదేవ్ వామన్ కుటుంబం సపత్ని గ్రామం నుండి మాధేగావ్లో స్థిరపడ్డారు. అందువల్ల వీరిని కుటుంబంలోని వారి పేర్లందరి సపత్నేకర్ అని ఉంటుంది. మహదేవ్ వామన్ సపత్నేకర్ తండ్రి కూడా న్యాయవాది. అందువల్ల వీరు కూడా లా చదివి అకల్కోట్లో ప్రముఖ న్యాయవాదిగా పేరు తెచ్చుకున్నారు. మహదేవ్ లా చదువుతున్నప్పుడు షేవాడే సహ విద్యార్థి. ఆ లా పరీక్షలు రాసిన తర్వాత ఎలా రాశామో తెలుసుకోవడానికి తాము రాసిన నోట్స్ను పోల్చుకున్నారు. ఈ ప్రక్రియలో షవాడే పరీక్షలు సరిగ్గా రాయలేదని మహాదేవ్ తెలుసుకున్నాడు. కానీ షిరిడీ సాయిబాబా తన పరీక్షల్లో ఉత్తీర్ణవుతాడని చెప్పడంలో షెవాడే లా పరీక్షలు ఉత్తీర్ణుడవుతాడని నమ్మకంతో ఉన్నాడు. షిరిడీలో భిక్షాటన చేసే ఫకీరు తాము ఎలా పరీక్షల్లో ఉత్తీర్ణుడు చేస్తాడో అని మహాదేవ్ భావించాడు. మరోవైపు మహాదేవ్ షెవాడే సాయిబాబాను కూడా ఎగతాళి చేశాడు. మహాదేవ్ షెవాడాను సాయిబాబాను కూడా ఎగతాళి చేశారు. తర్వాత ఫలితాలు ప్రకటించినప్పుడు షెవాడే కూడా ఉత్తీర్ణుడై మహాదేవ్ మరియు అతని స్నేహితులు గమనించి ఆశ్చర్యపోయారు. తర్వాత మహాదేవ్ 1993లో అక్కల్కోట్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయటం ప్రారంభించారు. ఆయనకి వివాహం చేసుకుని ఒక కొడుకు కన్నాడు. కొంతకాలం తర్వాత ఆయన తన భార్యను కోల్పోయాడు మరియు 1913లో గొంతు సమస్య కారణంగా తన కొడుకును కూడా కోల్పోయాడు. ఈ విపత్తులన్నీ ఆయన్ని ఇలా నిరాశపరిచాయి. శాంతి పొందటానికి అతను తీర్థయాత్రలకు వెళ్లి పండరీపూర్, గాన్గాపూర్ మరియు ఇతర ప్రదేశాల్లో వంటి పవిత్ర స్థలాలు సందర్శించాడు. కానీ అతనికి శాంతి లభించలేదు. శాంతి పొందలేకపోయాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సపత్నేకర్ల గురించి కొంత సమాచారం హేమాన్పురం శ్రీ సాయి సచ్చరితలోను, భక్తులు రాసిన ఇతర పుస్తకాల్లోనూ మరియు సాయి లీలా పత్రికల్లోనూ అందుబాటులో ఉన్నది. అయినప్పటికీ లెఫ్టినెంట్ కర్నల్ ఎంబి నింబాల్కర్ ఎన్నో ప్రయత్నాల ద్వారా వారి కుటుంబాన్ని కలుసుకుని సమగ్ర వివరాలు వెలుగులోకి తీసుకువచ్చారు. లెఫ్టినెంట్ కర్నల్ నింబాల్కర్ సాయి భక్తుడు. ఈయన సాయి జీవితంపై చాలా పరిశోధన చేసి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి తెచ్చారు. మహాదేవ్ వామన్ సపత్నేకర్ భార్య పార్వతీబాయి సపత్నేకర్, వీరి కుమారుడు దినకర్. లెఫ్టినెంట్ కర్నల్ నింబాల్కర్ చాలా కష్టంతో సపత్నేకర్ల కుటుంబం గురించి దినకర్ మరియు అతని వృద్ధ తల్లి పార్వతీభాయ్ సపత్నేకర్లు స్వయంగా కలుసుకుని వారిని ఇంటర్వ్యూ చేసి బాబాతో వారి అనుభవాల గురించి అన్ని వివరాలు సేకరించారు. పార్వతీభాయ్ సపత్నేకర్లు చాలా వృద్ధురాలైనప్పటికీ ఆరోగ్యం బాగోలేకపోయినా బాబా మహాసమాధి తర్వాత 65 సంవత్సరాల తర్వాత బాబాతో జరిగిన అన్ని సంఘటనలు మరియు అనుభవాలు 1983లో లెఫ్టినెంట్ కర్నల్ నింబాల్కర్కు ఇంటర్వ్యూ చేసినప్పుడు గుర్తు చేసుకున్నారు. దినకర్ న్యాయవాది పదవీ విరమణ చేశారు. ఇంటర్వ్యూ సమయంలో దినకర్ వయసు 68 సంవత్సరాలు. అదే సమయంలో లెఫ్టినెంట్ కర్నల్ నింబాల్కర్ తన తల్లి పార్వతీభాయ్ సపత్నేకర్లు కూడా ఇంటర్వ్యూ చేశారు. ఆ సమయంలో ఆమె 85 సంవత్సరాలు. దినకర్ తన తండ్రి గురించి ఆసక్తికరమైన విషయం తెలిపారు. దినకర్ తన తల్లి పార్వతీభాయ్ రెండో భార్య అని, ఆయన శ్రీ దత్తభక్తుడని, తరచూ గాన్గాపూర్ వెళ్లేవాడని చెప్పేవారు. ఆయన మొదటి భార్య, కొడుకు ఇద్దరూ చనిపోయిన తర్వాత మహాదేవ్ జీవితంపై చాలా నిరాశ చెంది గాన్గాపూర్లో నదిలో మునిగి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. ఆ సమయంలో శ్రీ దత్తస్వామి ఆయనకి షిరిడీ వెళ్ళావా అని ప్రేరేపించారు. 1913లో షిరిడీ వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. దినకర తల్లి పార్వతీభాయ్తో లెఫ్టినెంట్ కర్నల్ నింబాల్కర్ చేసిన ఇంటర్వ్యూలో బాబా తనకున్న అనుభవాలన్నింటినీ వివరించారు. ఈమె 13 సంవత్సరాల వయసులో వివాహం జరిగింది. అప్పుడు మహదేవ్ బామన్ సపత్నర్కు వయసు 33 సంవత్సరాలు. ఇది ఆయనకి రెండో వివాహం. మహదేవ్ బామన్ సపత్నర్ అకల్కోట్ న్యాయవాదిగా ఉండేవారు. ఇతని తల్లిదండ్రులు మాత్రం మాదేగావ్లో ఉండేవారు. రెండో వివాహం తర్వాత దాదాపు 4-5 సంవత్సరాల వరకు సంతానం కలగలేదు. కొడుకు పోయి దుఃఖంతో పాటు ఇది కూడా అతన్ని మరింత అసంతృప్తికి గురి చేసింది. ఈ దశలో అతని తండ్రి గారి వారి షిరిడీకి చెందిన సాయిబాబా గురించి చెప్పి చాలా మంది అక్కడికి వెళ్లి శాంతి పొందారని వారిని దర్శించుకోమని కోరారు. మహాదేవ్ స్నేహితులు మరియు క్లాస్మేట్ అయిన శివాడే నుండి కూడా బాబా గురించి చాలాసార్లు విన్నారు. కానీ మహాదేవ్ బాబాపై నమ్మకం లేదు మరియు బాబాను దర్శనం కోసం షిరిడి దర్శించడానికి ఇష్టం పడలేదు. అయితే తన తండ్రి మాటలు గౌరవించి అతను 1913లో తన సోదరుడు పండితరావును తనతో పాటు తీసుకుని షిరిడి వెళ్ళాడు. అతని భార్య బాబా దర్శనం కోసం షిరిడి వారితో పాటు రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నప్పటికీ అతను తన భార్య మాదేగావ్లో తన తల్లిదండ్రుల దగ్గర వదిలి వెళ్ళాడు. పార్వతీబాయి షిరిడి వెళ్లాలని కోరిక ఉన్నా ఆ విషయం తన భర్తకు చెప్పలేకపోయింది. తన భర్త షిరిడీలో ఉన్నప్పుడు తనకు మరియు మాధవరావు మరియు పండితరావు భార్య ఒకే గదిలో నిద్రిస్తున్నప్పుడు ఆమెకు ఒక కల వచ్చింది. కలలో ఒక పండితుడు వెలుగు కనిపించింది. ఆమె అకస్మాత్తుగా ఇంట్లో నీరు లేదని గుర్తుకు వచ్చింది. నీరు తీసుకురావడానికి ఒక కుండతో సమీపంలో బావికి వెళ్ళింది. ఆ రోజుల్లో కోడళ్ళు తోడు ఎవరూ లేకుండా ఇంటి నుండి బయటికి పంపేవారు కాదు. అందువల్ల ఆమె మామగారు కోర్టు నుండి తిరిగి వచ్చేలోపు నీరు తీసుకువద్దామని రావాలని అనుకున్నది. ఆమె బావి వద్దకు చేరుకునే సమయానికి బావి దగ్గర ఒక ఫకీరు నిలబడి ఉండటం చూసింది. అతను తలగుడ్డ ముక్క కట్టుకుని కపిని ధరించినాడు. ఆమె దగ్గరికి వచ్చి, తల్లి, నువ్వు ఎందుకు ఇలా ఇబ్బంది పడతావు? నేను నీ కుండను శుభ్రమైన నీటితో నింపుతాను అని అన్నాడు. కానీ ఆ తెలియని ఫకీరు తను ఏదైనా హాని చేస్తాడేమో అని ఆమె భయపడింది. ఆమె ఖాళీ కుండతో తన ఇంటి వైపు పరిగెత్తింది. అయితే అతను ఆమెను అనుసరించి, ఓ స్త్రీ, పారిపోకు, నీ తర్వాత పశ్చాత్తాపడతావు, నీకు ఒకటి ఇవ్వటానికి వచ్చాను అని అన్నాడు. ఆమె ఇంటికి చేరుకోగానే తలుపులు మూసుకుంది. అప్పుడు ఆమె కల్లో మాయమైపోయి మెలకువ వచ్చింది. మరుసటి రోజు ఉదయమనే ఆమె తన అత్తగారికి తన కల గురించి చెప్పింది. ఆమె మామగారు ఆ కల గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఆమె కల్లో కనిపించే వివరాల ప్రకారం ఆ వ్యక్తి షిరిడి సాయిబాబా అయి ఉంటారని, ఆ కల శుభప్రదమని, అది కుటుంబానికి శుభసూచకమని భావించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సోదరుడు పండరీరావుతో కలిసి షిరిడీ వెళ్లిన మహదేవ్ ఇద్దరూ కలిసి ద్వారకామాయి వెళ్లారు. ద్వారకామాయిలో మహదేవ్ బాబా పాదాలు తాకి నమస్కరించడానికి వచ్చినప్పుడు బాబా అకస్మాత్తుగా చల్ హట్, వెళ్ళిపో అని అరిచారు. మరియు అతని చాలా బలంగా నెట్టాడు. మహదేవ్ శిరోస్థానం దూరంలో పడిపోయింది. తరువాత మహదేవ్ విచారంతో అక్కడి నుండి బయటికి వచ్చాడు. అయితే అతను మరో 2 రోజులు షిరిడీలో ఉండి బాలా షింపి మరియు ఇతర భక్తుల సహాయంతో బాబా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ బాబా ద్వారకామాయిలో అతను చూసినప్పుడల్లా బాబా అతను చల్ హట్ అని అరిచి బాబా దగ్గరకు అనుమతించలేదు. అప్పుడు బాబా దర్శనం చేసుకోవడం కష్టమని గ్రహించి చాలా అసంతృప్తితో మాదేగావ్ తిరిగి వచ్చాడు. తను షిరిడీ దర్శించేలా చేసినందుకు తన తండ్రిని కూడా నిందించాడు. మహదేవ్ తండ్రి పార్వతీబాయికి వచ్చిన తన కల గురించి చెప్పి తన భార్యతో కలిసి మళ్లీ షిరిడీ వెళ్ళమని పట్టుపట్టాడు. ఆమె ఎప్పుడూ షిరిడీ సందర్శనం గురించి, బాబా దర్శనం గురించి ఆలోచిస్తూ ఉంటుందని, అందుకే ఆమెకు అలాంటి కల వస్తుందని, ఆ కలలో ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకూడదని మహదేవ్ ఆమె కలను తప్పుగా అర్థం చేసుకున్నాడు. కానీ మహదేవ్ తండ్రి దృఢంగా నమ్మి ఆమె కలను శుభసూచకంగా తీసుకోవాలని, ఆమెతో కలిసి తాను షిరిడీకి వెళ్లాలని పట్టుబట్టాడు. బాబా నీపై అంత కోపంగా ఉండటానికి ఏదో ఒక కారణం ఉంటుంది, అది కూడా చెప్పారు.
అని కూడా చెప్పాడు. తన పండితరావు భార్యను కూడా తీసుకుని మహదేవ్ను కోరాడు. ఎందుకంటే ఆమె కూతుళ్ళు మాత్రమే ఉన్నారు, కొడుకులు లేరు. తండ్రికి దృఢమైన ఆదేశాన్ని చూసి మహదేవ్ తన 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 భార్య పండితరావు భార్యతో కలిసి షిరిడీ చేరుకున్నారు. ఓం నమో సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మహదేవ్ అతని భార్య మరియు సోదరుడి భార్య షిరిడీ చేరుకున్నప్పుడు బాబా లెండీబాగ్ నుండి తిరిగి వస్తున్నారు. మహదేవ్ భార్య తన కల్లో కల్పించిన వ్యక్తి ఇతనేనని గమనించి ఆశ్చర్యపోయింది. ఆమె నిజాయితీ గల భక్తికి మరియు వినయం కారణంగా బాబా ఆమెను పిలిచి, నా కడుపు, నడుము, చేతులు మరియు కాళ్ళు చాలా రోజులుగా నొప్పిగా ఉన్నాయి. అనేక మందులు వాడినప్పటికీ ఉపశమనం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నొప్పులు తగ్గాయి అన్నారు. బాబా ఆరోగ్యకరంగా కనిపించినప్పటికీ ఆయన ఇలా వ్యక్తపరిచిన ఈ విషయం తనకు సంబంధించిందని ఆమె అర్థం చేసుకుంది మరియు బాబా తన సమస్యలను ఎలా తెలుసుకున్నారో అని అనుకుంది. బాబా దర్శనం తర్వాత ఆమె చాలా కోలుకుంది కూడా అని భావించింది. అప్పుడు మహదేవ్ బాబా దగ్గరికి వెళ్ళడానికి ఇదే సరైన సమయం అని భావించి చేతులు జోడించి బాబా దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ ఈసారి కూడా బాబా అతనికి బయటికి వెళ్ళమన్నాడు. అప్పుడు మహదేవ్ ఆత్మ పరిశీలన చేసుకున్నాడు. నేను చేసిన తప్పు ఏమిటానని స్నేహితులు శివాడేను మరియు బాబాను అవమానించినట్ల వల్ల ఇలా జరిగిందని గ్రహించి మరొక రోజు మధ్యాహ్నం బాబా ద్వారకామాయిలో ఒంటరిగా కూర్చున్నట్లు మహదేవ్ గమనించాడు. వెంటనే బాబా వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్లి బాబా పాదాలను పట్టుకుని విచారంగా ఏడవటం ప్రారంభించాడు. తన ఇంతకు ముందు నీ గురించి తెలియదని బాబాతో చెప్పి తన మునుపటి నిందలు క్షమించమని మరియు తనపై కృప కరుణించమని బాబాను హృదయపూర్వకంగా వేడుకున్నారు. ఆ విధంగా అతను తన మునుపటి ప్రవర్తనకు పశ్చాత్తాపడి బాబా పాదాలు నమస్కరించాడు. బాబా మహదేవ్ మనసులోని మార్పును గ్రహించి అతని తలపై చేయి వేసి ఆశీర్వదించి వాణిని తట్టారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మహదేవుణ్ణి బాబా ఆశీర్వదించిన సమయంలో ఒక గొర్రెల కాపరి ద్వారకామాయిలోకి వచ్చాడు. బాబా దగ్గరికి వెళ్లి బాబా నడుమును మసాజ్ చేయటం ప్రారంభించారు. అప్పుడు బాబా గొర్రెల కాపరికి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. కానీ మహదేవ్ అతనికి సంబంధించిందని అర్థం చేసుకున్నాడు. బాబా ఆ అంశాన్ని ఎలా తెలుసుకోలేరు తెలిసాయి. అతను ఆశ్చర్యపోయాడు. బాబా ప్రతిదీ తెలియనని మరియు బాబా సర్వజ్ఞుడని, దేవుడని అతని నిర్ధారణకు వచ్చాడు. బాబా మరియు గొర్రెల కాపరితో మహదేవ్ వైపు చూపిస్తూ, ఈ వ్యక్తి తన కొడుకుని చంపానని నన్ను నిందిస్తున్నాడు. నేను బిడ్డల్ని చంపుతానా? అతను ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నాడు. నేను అదే బిడ్డని అతని భార్య గర్భంలో పెడతాను అని అన్నారు. బాబా మహదేవ్తో నా ఈ పాదాలు చాలా పవిత్రమైనవి అని కూడా పాతవి, మీ కష్టాలు తీరుతాయి, మీరు ప్రశాంతంగా మరియు ఎటువంటి ఆందోళన లేకుండా ఉండండి అన్నారు. ద్వారకామాయిలో జరిగిన సంఘటన మహదేవ్ తన భార్యతో చెప్పాడు.
ఆరతికి నైవేద్యంగా తయారు చేయమని చెప్పాడు. తీపితో చేసిన చపాతీలు మరియు హల్వాను కూడా తయారు చేశారు. ఒక పళ్ళెంలో పెట్టి ద్వారకామాయిలోకి వెళ్లారు. హారతి ముగిసిన తర్వాత బాబాకు నైవేద్యం ఉన్న వివిధ నైవేద్యాలు ఆయన ముందు సిద్ధంగా ఉన్నాయి. వారి ప్లేటు కొంచెం దూరంగా ఉన్నప్పటికీ బాబా వంగి కొంచెం హల్వా తీసుకుని రుచిగా తిన్నారు. వారు చాలా సంతోషపడ్డారు. బాబా దయకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మరుసటి రోజు గురువారం కావడంతో వారు చావిడి ఉత్సవం ఊరేగింపుకు హాజరయ్యారు. ఆ ఉత్సవం వైభవం మాటల్లో చెప్పలేనిది, కానీ అనుభవించి తీరాల్సిందే. భక్తులు డ్రమ్స్ మరియు వివిధ సంగీత వాయిద్యాల్లో చావిడి ఊరేగింపు ప్రధాన ఆకర్షితమైంది. అలంకరించబడిన వెండి పల్లకి, దానికి చివర బాబాకు ఇరువైపులా భక్తులందరూ కదులుతున్నారు. ఒకవైపు ఒక భక్తుడు బాబాకు గొడుగు పట్టుకుంటే మరికొందరు వింజారాలు వీస్తూ ఊపుతూ ఉన్నారు. బాబా ఎటువైపు పల్లకీ ఎప్పుడు బాబా ఎప్పుడూ పల్లకీలో కూర్చోలేదు. వీరు తెలుసుకున్నది భక్తులతో మునిగి భక్తులు ఆనందంతో నృత్యం చేసినప్పుడు బాబా కూడా నృత్యం చేస్తున్నారు. ఆ చావిడి ఉత్సవంలో ఊరేగింపు సమయంలో బాబా యొక్క ప్రకాశం చూస్తూ మరియు అనుభవించిన వారు ధన్యులు. పండరీపురంలో విఠల్ భలే బాబా చుట్టూ ఉన్న అదే దివ్య ప్రకాశాన్ని చూసి మహదేవ్ భార్య ఆశ్చర్యపోయింది. మహదేవ్ మరియు అతని భార్య ఇద్దరూ చావిడి ఊరేగింపు చూశారు. అక్కడ బాబా పండరీపురం యొక్క నిజమైన విఠలులాగా కనిపించారు. ఇది 1914లో జరిగింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. చావిడి ఉత్సవంలో మహాదేవునికి బాబా సాక్షాత్ పండరీపురం విఠలునిగా కనిపించటంతో పరవశుడయ్యాడు. చావిడి ఉత్సవం ముగిసిన తర్వాత బాబా మహాదేవు నుండి 2 రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు. సాయిబాబా ఒక కొబ్బరికాయ మహాదేవునికి ఇచ్చి తన భార్య ఒడిలో పెట్టమని, భయపడవద్దని చెప్పి వారిని ఇంటికి వెళ్ళమన్నాడు. మహాదేవ్ ఆనందంతో పరవశించిపోయారు. బాబా పదే పదే నమస్కరించి తన కృపను అందించినందుకు కృతజ్ఞతలు చెప్పి ద్వారకామయి నుండి తిరిగి వచ్చాడు. ఒక సంవత్సరం తర్వాత మహాదేవ్కు ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలుడికి మురళీధర్ అని పేరు పెట్టాడు. ఆ తర్వాత వారికి ఆ బాలుడికి 8 నెలల వయసులో షిరిడీ వెళ్లారు. తర్వాత వారికి మరో ఇద్దరు కుమారులు జన్మించారు. వారికి భాస్కర్ మరియు దినకర్ అని పేరు పెట్టారు. దినకర్ చిన్నవారు. వారు మళ్లీ కుమారులందరితో కలిసి షిరిడీ సందర్శించారు. వారు బాబా దర్శనం చేసుకున్నప్పుడు ఒక సంఘటన ద్వారకామాయిలో జరిగింది. దినకర్కు 2 నెలల వయసు ఉన్నప్పుడు వారు ఆయన పాదాల వద్ద ఉంచారు. అప్పుడు బాబా ఆయన్ను ఎత్తుకుని గాల్లో విసిరేశారు. కానీ ఆయన తల్లి చాలా భయపడింది. కానీ ఆ బాలుడికి ఏమీ జరగలేదు. బాబా పక్కనే కూర్చుని మరో భక్తుడు ఆ బాలుని పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగించారు. బహుశా బాబాకు ఈ విషయం ముందుగానే తెలిసి ఉండవచ్చు. వారికి మరికొందరు పిల్లలు జన్మించారు. మొత్తం మీద మహాదేవ్కు 8 మంది కుమారులు మరియు ఒక కుమార్తె ఉన్నారు. అప్పుడు మాత్రమే బాబా వారికి ఇచ్చిన వరం యొక్క పూర్తి అర్థాన్ని ఆమె గ్రహించింది. ఆమె మొట్టమొదటిసారి షిరిడీ వెళ్ళినప్పుడు బాబా 1, 2, 3, 4 మీకు కావలసినన్ని తీసుకోండి అని అన్నారు. మరియు ఈ విధంగా బాబా వారికి పిల్లలను అనుగ్రహించారు. ఈ విధంగా బాబా వారి కోరికలన్నీ పిల్లలను ఇచ్చారు. శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథ్ గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భగవంతుడికి మనం ఏమి ఇవ్వగలం? ఆయన మనకు ఈ మానవ శరీరాన్ని ఇచ్చాడు. అప్పుడు మనం శరీరంతో తెలివి, జ్ఞానం, శక్తి, సంపద ద్వారా మనం సంపాదించేది ఏదైనా ప్రతిదీ ఆయనదే. ఆయనకి ఇవ్వటంలో మనం గర్వపడాలి. మనం వినయంగా చేసే ప్రతి చిన్న పని ఆయన సంతోషాన్ని ఇస్తుంది. గురువు పాదాల వద్ద మన సర్వస్వాన్ని త్యాగం చేయటానికి మన ఆసక్తిగా సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన యొక్క బోధలు మనకు అర్థమవుతాయి. మన లోపల మనం ఎక్కడ ఆటంకం కలిగిస్తున్నాయో మనం స్పష్టంగా చూడగలుగుతాం. విశ్వాసం, నిష్ఠ, భక్తి మరియు ఉపాసన, సేవ మరియు నియమం ధర్మంలో బలంగా ఉండటానికి సద్గురు అడుగుజాడల్లో నడిచినప్పుడు గురువు సులభంగా మరియు శాశ్వతంగా మన హృదయంలో నివసిస్తారు. అప్పుడు పరిణితి చెందిన మరియు బలమైన భక్తుడిగా మనం సులభంగా మారగలుగుతాం. మహాదేవ్ బాబాకు దృఢమైన భక్తుడయ్యాడు మరియు కాలక్రమేణా బాబా పట్ల అతనికి విశ్వాసం మరియు భక్తి అనేక రెట్లు పెరిగింది. బాబాపై అతని అత్యున్నత విశ్వాసాన్ని ఎలా పెంచుకున్నాడో చూపించడానికి ఆమె ఒక సంఘటన కూడా వివరించింది. వారు రెండో కుమారుడు భాస్కర్ 10 ఏళ్ల వయసులో మరణించాడు. కానీ ఆమె భర్త పెద్దగా పశ్చాత్తాపడలేడు మరియు తన మొదటి కొడుకు కోల్పోయినప్పుడు మాదిరిగా అతను నిరాశ గురికాలేదు. అతడు దానికి బాబా సంకల్పంగా భావించి ఆయన ఆ సమయంలో అతని పిల్లలందరినీ వారి ఇంటి ముందు పూజా గదిలోకి తీసుకువెళ్లి బాబా ఫోటో ముందర వరుసగా ఉంచి, బాబా మీరు కోరుకుంటే వీరందరినీ కూడా తీసుకున్నా మీ పట్ల నాకున్న విశ్వాసం, భక్తి స్థిరంగానే ఉంటుంది అని అన్నారు. బాబా మహాసమాధి చెందిన దాదాపు 65 సంవత్సరాల తర్వాత వరకు పార్వతీబాయి సపత్నేకర్లు జీవించి ఉన్నారు. ఆమె అక్టోబర్ 30, 1983న మరణించారు. బాబా మరణానంతరం ఆయన చూసే అవకాశం పొందిన ఆమెకు ఒక ధన్యురాలు. బాబా కృప ఆమె కుటుంబంలో జరిగిన అద్భుతాలను చూసింది. సమాధి మందిరంలో ఇతర సన్నిహిత భక్తి చిత్రాలతో పాటు మహదేవ్ వామన్ సంపత్నర్ మరియు పార్వతీబాయి సపత్నర్కర్ చిత్రపటాలు కూడా ఉంచారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.